పొద్దు మూకులు అన్నం సాంబారే అంటే ఏం తినాలా నేను? ఇను, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా చూడు ఇను. ఈరోజు అన్నం సాంబారే. పొద్దు మూకులు అన్నం సాంబారే అంటే ఏం తినాలా నేను? ఇను ఇను, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా చూడు ఇను. చెప్పినా వద్దు వద్దు సాంబార్ తింటే గుడుగుడు అవుతుంది, కారం కారం వేసినావు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇననే ఇనవా నువ్వు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం చేయాలి నేను ఈడ? తట్టుకోలేకపోతున్నా మరా.